హలో ఎవ్రీవన్, ఏపీలో ఇప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్లు సో గట్టిగా నడుస్తున్నాయనే చెప్పాలి. సో అయితే అందరూ అప్లై చేసుకున్నారా? అయితే దీని గురించి ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటికే 20 లక్షల వరకు పూర్తి చేస్తా ఉన్నట్లుగా కూడా నారా లోకేష్ గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో ఒకసారి డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hi.
Yes, work from home. So ఇది నిజంగా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అనే చెప్పాలి సార్. ఏం చెప్తారు సార్ ఈ టాపిక్ గురించి?
రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనాలి, కూటమి ప్రభుత్వం అనాలేమో.
Yes.
So work from home అనే కాన్సెప్ట్ని ఎందుకు తీసుకొస్తున్నారంటే, ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎన్నికల్లో ఏదైతే ప్రమాణం చేశారో, ఒకటి ఇస్తామని హామీ ఇచ్చారో, 20 లక్షల ఉద్యోగాలు కల్పనే బాధ్యతగా తీసుకున్నారు. దానికి ఫస్ట్ ఇనిషియేటివ్ మెగా డిఎస్సి. ప్రభుత్వంలోకి వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు ప్రకటించారు. దాని తర్వాత మొత్తం అన్నీ జరిగిపోయి దాన్ని ఏమంటారు, టెస్ట్, టెట్ అంటారు, teacher Eligibility test, TET, తర్వాత బిఎడ్ ఉన్నవాళ్ళు, డిఎడ్ ఉన్నవాళ్ళు, వాళ్ళు టెట్ పాస్ అయ్యారా లేదా, తర్వాత డిఎస్సి స్క్రూటనింగు, టెస్టు అన్నీ అయిపోయి ఇప్పుడు రీసెంట్గా అభ్యర్థులు బాగా క్వాలిఫై అయిన అభ్యర్థుల పేర్లు కూడా ప్రకటించారు.
Okay.
వాళ్ళ సర్టిఫికెట్ల పరిశీలన అయితే ప్రస్తుతానికి రాజధాని అమరావతిలో నడుస్తుంది. అంటే అన్ని వాళ్ళ 10th certificate, inter qualification ఏదైతుందో అది, గ్రాడ్యుయేషను, బిఎడ్ చేశారా, బిఎడ్ ఎక్కడ చేశారు, ఇన్స్టిట్యూట్ ఏంటి, వాళ్ళ హాల్ టికెట్ ఏంటి, వాళ్ళు లోకల్ నేటివిటీ సర్టిఫికెట్ అన్నీ ఒక లిస్ట్ ఇస్తారు. వాటన్నిటి ప్రకారం ఇప్పుడు వెరిఫికేషన్ నడుస్తుంది. అయితే ఇట్లాంటి ఈ డిఎస్సి ఇచ్చారు. అలాగే నెక్స్ట్ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగులకు కూడా నోటిఫికేషన్ సిద్ధంగా ఉంది. మరోవైపు 10వ తరగతితో ఆగిపోయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ వరకు చదివి ఆర్థిక పరిస్థితి బాగాలేక ఆగిపోయిన వాళ్ళు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళలు, అమ్మాయిలు, మహిళలు అనకూడదేమో, అమ్మాయిలు అంటే 10th class వరకు చదివి దూరంగా వెళ్ళి కాలేజీలో చదివించలేము, బస్ పాసు లేదంటే జర్నీ చేసి వెళ్ళి రావాలి, లేదంటే అంత కాలేజీ ఫీజులు ఇచ్చి చదువు కట్టుకునే స్తోమత లేదు. అటువంటి అమ్మాయిలకి చదివిన చదువుకు సార్థకత ఉండే విధంగా ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి స్టార్ట్ చేద్దాం. దీనికి ఎంతమంది సుముఖత వ్యక్తం చేస్తున్నారు, ఎంతమంది విల్లింగ్ టు do, అంటే ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు ఈ జాబ్ చేయడానికి అనే దాని మీద కౌశలం అనే పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఒక సర్వే నిర్వహిస్తోంది.
ఓకే.
దాంట్లో భాగంగా ప్రతి కళాశాల నుంచి రిలీవ్ అయిన విద్యార్థులు వాళ్ళు ఏంటి, ఎక్కడున్నారు, వాళ్ళకి త్రూ కొంతమంది ఫోన్స్ చేస్తున్నారు, కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు, ఇంకొంతమందికి మెయిల్స్ పెడుతున్నారు. ఈ విధంగా సర్వే జరుగుతుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు, మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారైతే మీరు గ్రాడ్యుయేషన్ అయిపోయిందా? అయిపోయింది. ఇంకా ఫర్దర్ గ్రాడ్యుయేషన్ ఏం చేశారా? పీజీ చేశారా? ఎంబీఏ చేశాను. మీరు ప్రస్తుతానికి ఉద్యోగం ఏం చేస్తున్నారా? కొంతమంది హైదరాబాద్లో ఉన్నాము, బెంగళూరులో ఉన్నాము, చేస్తున్నాం. మరి కొంతమంది లేదు ఖాళీ చేస్తున్నా కూడా సరే చూద్దాం ఖాళీగా ఉన్నాం చెప్తే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు కదా, అది చేసుకుంటూ ఇది చేసుకోవచ్చా అనే ఆలోచనలో కొంతమంది అప్రోచ్ అవుతున్నారు. దానికి నిన్న 15 వరకే ఉండేది, అది రేపు 20వ తేదీ వరకు కూడా గడువు పొడిగించింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎంతమంది సుముఖత వ్యక్తం చేస్తున్నారు, దీన్ని ఎంతవరకు సఫలీకృతం చేయొచ్చు, దీన్ని ఒక కాల్ డేటాబేస్ బీపీఓ సెంటర్స్ లాంటివి ఏవైనా తీసుకురావచ్చా అనే దాని మీద కసరత్తు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ముందు అవనివ్వండి. ఇప్పుడు 20 లక్షల ఉద్యోగాలంటే ఒక్క అందరికి డిఎస్సీలు, అందరి పోలీస్ కానిస్టేబుల్ అయిపోరుగా.
ఓకే.
రకరకాల ఉద్యోగాలు ఉంటాయి. ఆ రకరకాల ఉద్యోగాల సందర్భంలో భాగంగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో దాని మీద ఆధారపడి జీవించే వాళ్ళు కూడా ఉద్యోగాలే అవుతాయి.
Yes.
ఇప్పుడు ఒకప్పుడు మీకు ఎలా చెప్పాలి, ఈ లూలు మాల్ గురించి మాట్లాడుకుందాం. లూలు మాల్ అనేది విశాఖపట్నంలో ఎస్టాబ్లిష్ అవ్వాల్సిన ఒక షాపింగ్ మాల్.
Yes.
అయితే జగన్మోహన్ రెడ్డి గారి సంగతి తెలిసిందేగా, ఇది చంద్రబాబు నాయుడు గారి హయాంలో శాంక్షన్ అయింది కదా, వద్దు తీసేయండి, ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంటే లూలు మాలోడు పాపం అన్నీ ఓకే చేసుకున్నవాడు మరలా అన్నీ మూసుకొని వచ్చి హైదరాబాద్లో పెట్టాడు. హైదరాబాద్లో లూలు మాల్లో పనిచేస్తున్న వాళ్ళు సుమారు ఒక 1000 మంది అనుకుందాం. అన్ని స్టోర్ కీపర్ నుంచి, హౌస్ కీపింగ్ నుంచి, సెక్యూరిటీ నుంచి, ట్రాన్సాక్షన్స్, బిల్ పేమెంట్ రిసీవ్ చేసుకునే వాళ్ళు, ఎత్తి దించే వాళ్ళు, అడ్మినిస్ట్రేషను, హెచ్ఆర్, అకౌంట్స్ అన్నీ కలిపి ఒక 1000 మంది అనుకుందాం. దానికి పరోక్షంగా ఇంకెంతమంది బతుకుతారు? అక్కడ 1000 ఉద్యోగాలే వచ్చినట్టు కాదుగా.
Yes.
దాని ముందు టీ షాప్ పెడతాడు, పక్కన హోటల్స్ పెడతాడు, ఆ పక్కన ఆటో వాడు, అరే రోజు ఇంటికి వచ్చేవాళ్ళు ఆటో వాడు షేర్ ఆటోలు నడుపుకుంటాడు.
Yes.
అక్కడ దగ్గరలో ఉండే ఇంటి ఓనర్స్ కూడా టెనెంట్స్కి రెంట్ ఇస్తారు, వాళ్ళు బెనిఫిట్ పొందుతారు. పరోక్షంగా ఎంతమంది బెనిఫిట్ అవుతున్నారు? ఒక 2,000 మంది, 1000 మంది ఉద్యోగం ఉంటే మరొక 2000 మంది ఉపాధికి లభిస్తుంది.
Yes.
So అట్లాగా ప్రపోజల్ చేసి అభివృద్ధి సాధిస్తేనే ఆటోమేటిక్గా ఫైనాన్షియల్గాను, ఆర్థికంగాను, విద్యాపరంగాను స్థిరపడతామనేది బాబు గారి కాన్సెప్ట్. ఇది అప్పుడులో హైటెక్ సిటీ కట్టేటప్పుడు కూడా అదే కాన్సెప్ట్ తిట్టాడు. బట్ చాలా మేధావులు విమర్శించారు, ఏ తిండి పెడతాయా అని. అదే రైతు పిల్లలు ఈరోజు విదేశాల్లో కూడా చదువుకుంటున్న వాళ్ళు, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు కూడా ఉన్నారు.
Yes.
So ఇట్లాగా వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కాన్సెప్ట్ని బీపీఓస్కి కాల్ సెంటర్ లాగా ఉపయోగించుకుందాం. ప్రధానంగా మహిళలకి ఎక్కువగా అవకాశం ఇస్తే బాగుంటుంది అనేది మహిళా సాధికారత మీద ఉపయోగించుకోవాలని ఒక కాన్సెప్ట్లో స్టార్ట్ అయ్యారు. చూద్దాం ఎంతవరకు సఫలీకృతం అవుతుంది, ఎంతమంది మొగ్గు చూపుతున్నారు. లేదు నేను వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తాను అనుకునే కూడా ఉండుండొచ్చు.
ఓకే.
సో కొంతమంది బయట ఊర్లకు వెళ్ళిపోయి అటువంటి వాళ్ళకి ఇవ్వద్దు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఏదో జాబ్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరో చేశారనుకుందాం, వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వాడి పేరు మీద పిఎఫ్ అది ఉందనుకోండి, వాడు జాబ్ చేస్తున్నట్టుగా.
అవును.
నేను ఇంతకుముందు చెప్పాను, కొంతమంది వేరే ఊర్లో చేస్తూ వాడు పిఎఫ్ ఉన్నది అనుకోండి, వాడు మళ్ళీ ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇక్కడ కూడా అమౌంట్ తీసుకోవాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఏమవుద్ది, ఇంటి నుండి వర్క్ చేయడం కాబట్టి ఎప్పుడో ఎవడో ఎంక్వైరీకి వస్తే ఆ టైంకి మనం అక్కడికి వెళ్ళిపోతే సరిపోద్ది.
అవును.
ఇప్పుడు రాజమండ్రి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు రాజమండ్రిలో పని చేసుకుంటాడు, పల్లెటూరులో నాకేం పని లేదన్నా ఇంటి దగ్గర ఉన్నానని చెప్తాడు. ఎవడైతే ఆఫీసులో ఎంక్వైరీకి వస్తాడో ఆ టైంకి ఇంట్లో కూర్చొని సార్ నేను ఇంటి నుండి చేస్తున్నానని చెప్పుకోవచ్చు కదా.
అవును.
బట్ అటువంటి వాళ్ళకి పిఎఫ్ ఉందా ఆడి పేరు మీద, ఈఎస్ఐ ఉందా, ఆడి బ్యాంక్ అకౌంట్ ఉందా, బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ ఏమైనా పడుతుందా, ఇవన్నీ చెక్ చేస్తే లేని వాడికి ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం కల్పిస్తే బాగుంటుంది కదా.
ఎస్.
సో ప్రస్తుతానికి ఆ సర్వే నడుస్తుంది, ఎంక్వైరీ చేస్తుంది ప్రభుత్వం. సో పోనీ అలాగా వాడు చేసుకున్నా నిజంగా వాడి ఇంట్రెస్ట్ తప్పేముంది, వాడు కష్టపడతాను అంటున్నాడు, కష్టపడతాను అన్నాడికి అవకాశం ఇవ్వండి.
అవును. ఎస్.
ఊరికే గాలి తిరుగులు తిరిగేవాడి కన్నా పట్నంలో ఒక జాబ్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చి మరి వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేస్తానంటే వాడికి రెండు పడవల మీద ప్రయాణం అంటే కొంచెం ప్రెషర్ ఉంటుంది కదా. అక్కడ ఆఫీసులో వర్క్ చేయాలి, ఇక్కడ వెంటనే వర్క్ ఫ్రమ్ హోమ్లా ఇక్కడ కూడా వెంటనే ఫోన్ కాల్ మాట్లాడాలో ల్యాప్టాప్ ఓపెన్ చేసి చేయాలో అనే దాని మీద కొంచెం ఇది ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్ పడేవాడు కూడా చేయని, తప్పేముంది.
అవును. ఎస్.
వర్క్ ఇప్పుడు రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్కి ఖచ్చితంగా శాలరీలో కూడా తేడా ఉంటుంది కొంత. ప్రభుత్వం అంత కేటాయించలేదు, మేబీ ఆ కంపెనీలో కూడా అంత కేటాయించవచ్చు, కేటాయించకపోవచ్చు. అప్పుడు కొంత తక్కువ శాలరీ వచ్చినా వాడికి ఏదో వేడి నీళ్ళకి చల్లనీళ్ళకు తోడైనట్టుగా కొంత ఆడికి అక్కడ బయట పట్టణంలో చేసిన 10,000 15,000 వచ్చింది అనుకోండి, ఇక్కడ ఒక 5-6 వేలు వస్తే యాడ్ అవుద్ది కదా ఆడికి.
Yes sir.
వాడి కష్టం వాడి కష్టమే కదా అది.
అవును.
సో చూద్దాం, ఈ కౌశలం పేరుతో ఆల్రెడీ సర్వేలు, ఫోన్ ఇన్ ఇంటర్వ్యూలు, ఎంక్వైరీలు అన్నీ నడుస్తున్నాయి. ఇందులో ఏ కొంతమంది లబ్ధి పొందినా మంచిదే కాదు, మంచి కాన్సెప్ట్ కూడా కదా.
అవును. Yes sir.
చూద్దాం మరి.
Okay sir, thank you.